దాని గురించి తెలీదా?
తెలీదండి.
అమ్మో, ఈ రోజుల్లో కూడా ఎలాంటి కన్నెపిల్లలు ఉన్నారా? అంటే నీకు ఇంతవరకు ఒక చిలక కొట్టుడు కూడా అవ్వలేదా?
అమ్మ తోడు అవ్వలేదు అంటే. ఇంతవరకు టీవీలోను, సీరియల్లోను, సినిమాల్లో చూడడం తప్ప నాకు మగాళ్ళ అనుభవం లేదంటే.
అవునా? మరి రేపు పొద్దున్న పెళ్ళైతే ఎలా?
అందుకే అంటే అది తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చాను.
నువ్వు రాజమండ్రి హాస్టల్లో చదువుకున్నావు కదా, హాస్టల్లో ఇలాంటి ఏమీ జరగలేదా?
అంటే అమ్మాయిలతో పక్క పక్కన పడుకోవడం, కూర్చోవడం జరిగాయండి, కానీ అబ్బాయిలతో తెలియదు. మీ దగ్గర దాపరికం ఎందుకంటే, నేను హాస్టల్లో ఉన్నప్పుడు నా రూమ్మేట్ అమ్మాయి ఇద్దరం బట్టలు ఊడదీసి ఇద్దరం పడుకునే వాళ్ళం ఆంటీ.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏదేదో చేసేది.
ఏదేదో అంటే?
అంటే ఆంటీ, ఆమె నా మీద పడి రకరకాలుగా చేసేది.
రకరకాలంటే?